మాతృమూర్తులందరికీ ప్రపంచ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, ఈ గేయాన్ని వినిపిస్తాను, వినండి. అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలచుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలచుకో. 9 నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది. 9 నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది. ఊడిగం నీకు చేసినాది, ఊడిగం నీకు చేసినాది, ఉపవాసమున్నది. ఉత్తగా నువ్వు ఊడిపడలేదు ఓ అమ్మ కొడుకా, ఉరిటి బాధలు నువ్వు పడలేదు ఓ అమ్మ కొడుకా, ఉరిటి బాధలు నువ్వు పడలేదు. ఆలు నీకు మొన్నటిదిరా పిల్లలు నిన్నటి వారు, భార్య నీకు మొన్నటిదిరా పిల్లలు నిన్నటి వారు. నేడు అమ్మను అలక చేయకు, నేడు అమ్మను అలక చేయకు, ఆకలితో మార్చి చంపకు. ప్రేగు తగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుకా, ఉన్న రక్తము అమ్మదే గదరా. ప్రేగు తగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుకా, ఉన్న రక్తము అమ్మదే గదరా. కడుపులో నువ్వు తన్ని నా కంటికి రెప్పల చూచెరా, కడుపులో నువ్వు తన్ని నా కంటికి రెప్పల చూచెరా. నిద్రలో నువ్వు కదలినా తన నిదురనే బలి చేసిరా, నిద్రలో నువ్వు కదలినా తన నిదురనే బలి చేసిరా. నిన్నుగా నిన్ను కన్నదీరా ఓ అమ్మ కొడుకా, మొండిగా నువ్వు మారబోకురా ఓ అమ్మ కొడుకా, మొండిగా నువ్వు మారబోకురా.
దేవుడెక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. దేవుడెక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మొక్కరా, పైన దేవుడే దిక్కురా. అమ్మ కాళ్ళకు మొక్కరా, పైన దేవుడే దిక్కురా. అమ్మ లోటు ఎవరు తీర్చరురా ఓ అమ్మ కొడుకా. అమ్మ దీవెనే నిన్ను నడుపునురా ఓ అమ్మ కొడుకా. అమ్మ దీవెనే నిన్ను నడుపునురా.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.